R G R nine news కి స్వాగతం.
సార్ బాగా ఫిఫ్టీ పర్సెంట్ కట్టాల్సింది పోయి ఎమ్మెల్యే గారు నిజాయితీ, మున్సిపల్ డబ్బు ఒకటే, నేను నేను వృధా చేయను, మోసం చేయను అంటూ మీడియా ముందు ఎన్నో చెప్తాడు. సాక్షాత్ అధ్యక్షులే ఎమ్మెల్యే మాట విని ఎమ్మెల్యే మాకు సహకరించి ఫిఫ్టీ పర్సెంట్ కట్టుకోకుండా అట్లా టెన్ పర్సెంట్ కట్టి వాళ్ళకి ఆర్డర్ కాపీ ఇచ్చి ఇనాగ్రేషన్ కింద వాళ్ళకి ఆర్డర్ కాపీ ఇచ్చేసినారు. నేను ఏం ఇప్పుడు చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు ఏదన్నా చిన్నది అడిగినా చెప్పండి, మున్సిపల్ యాక్ట్లో ఉందా, ఎక్కడన్నా ఉందా అని ఎమ్మెల్యే గారు, చైర్పర్సన్, కమిషనర్ గారు అడుగుతున్నారు. మరి ఈ ప్రజాస్వామ్యాన్ని మీరు ఈ విధంగా అధికారం ఉందని మేము అధ్యక్షులు అనుకుని మీరు ఇంత చెడ్డ మున్సిపాలిటీ ఇంత మోసం చేస్తున్నారే, మీరు టెన్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ కట్టుకోకముందే వాళ్ళకి ఇనాగ్రేషన్ కింద తీసుకుని ఆర్డర్ కాపీ ఇచ్చినారే. తర్వాత మీటింగ్ వచ్చింది, మేము దాన్ని వాయిదా వేసినాం, ఫైన్, మళ్ళీ దాన్ని వాయిదా వేసినాం. అంటే మేము వాయిదా వేసిన తర్వాత మున్సిపల్ యాక్ట్ పరంగా ఇనాగ్రేషన్ ఇచ్చిన తర్వాత కౌన్సిలర్ మెజార్టీ ఉంటే మీరు దాన్ని యాక్సెప్ట్, మీకు ఇనాగ్రేషన్ ఇవ్వాలి మున్సిపల్ యాక్ట్. మీకు ఆ సభ్యుల సంఖ్య సపోర్ట్ లేనప్పుడు మీరు కౌన్సిలర్ నిర్ణయాలు తీసుకుని వెళ్ళాలి అని మున్సిపల్ యాక్ట్ చెప్తుంది చైర్పర్సన్. మీరు ఈరోజు నేను చైర్మన్ ఏం చెప్తే అది నడుస్తుందని చెప్పి మీరు ఇష్టానుసారంగా వాళ్ళకి ఇచ్చినారు. మున్సిపల్ ప్రజాస్వామ్యం ఎంత మీరు పేస్ట్ చేస్తున్నారని ఓన్లీ ఈ మన ఝాన్సీ లక్ష్మీబాయి మార్కెటే చెప్తుంది. ఎమ్మెల్యే గారు ఆయన ఇష్టానుసారపూర్వంగా ఆయన కావాల్సిన వాళ్ళు వేయించుకుని అధికారులు ఒత్తిడి తెచ్చి చైర్పర్సన్ చేయించుకుని ఆర్డర్ కాపించుకుని వాయిదా పడినా కూడా, అంటే వాయిదా పడిన తర్వాత కూడా ఇప్పుడు దానికి ఏం సమాధానం చెప్తారు కమిషనర్ అధ్యక్షులు? ఇప్పుడు మీరు ఫిఫ్టీ పర్సెంట్ కట్టాలా, అది కట్టించుకోలేదు, కట్టించుకో టెన్ పర్సెంట్ కట్టుకుని మీరు అనాలిసిస్ కింద ఆర్డర్ ఇచ్చినారు, ఇది ఎంత తప్పు. మరి దీనికి ఏ మళ్ళీ తర్వాత పోయిన కౌన్సిలర్ మీటింగ్ దీన్ని క్యాన్సల్ క్యాన్సల్ చేయాలని వచ్చింది అంశం. క్యాన్సల్ చేయాలని వచ్చిన తర్వాత మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ మళ్ళీ ఇరవై ఇరవై ట్వంటీ పర్సెంట్ కట్టి, అంటే అప్పుడు ముప్పై ముప్పై కట్టించుకుని మళ్ళీ మళ్ళీ దాన్ని ఆమోదించండి అని వచ్చింది. చూడండి, మీరు అర్థం చేసుకోండి, ఇక్కడ ఎవరు అభివృద్ధిగా అడ్డపడుతున్నారు, ఎవరు మున్సిపల్ ప్రజాస్వామ్యం మోసం చేస్తున్నారు, వృధా చేస్తున్నారు. ఒక్కసారి ప్రజలు, ఆదోని ప్రజలు, మీడియా మీరే ఆలోచించాలి. ఎమ్మెల్యే గారు మీడియా మీడియా ముందు ఒకటి చెప్తాడు, తర్వాత ఇంకోటి చెప్తాడు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు, చైర్పర్సన్ గారు, కమిషనర్ దీనికి ఆరు రోజులు సమాధానం చెప్పాలి. ఇది తప్పు కాదా? ఇది ఇది కరెక్ట్ కాదు. మీరు అంటే మీకు నడిచి మీ ఈ విధంగా మున్సిపాలిటీని తప్పుదారి పెట్టిస్తే మేము ఆ తప్పుదారి పట్టకూడదని ప్రజా సమస్యల మీద ఆదోని ప్రజలు ఆలోచన మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేము నిలదీస్తే మేము అభివృద్ధికి అడ్డపడతామా?
మేము అభివృద్ధి మీరే ఇక్కడ మీరే అర్థం చేసుకోండి. అభివృద్ధి అడ్డుపడేది, అభివృద్ధి జరుపుకోకుండా చేసేది ఒక మీరు కానీ అధ్యక్షులు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇక్కడ కౌన్సిలర్ కానీ ఈ ఇప్పుడు మీ ద్వారా మీడియా మీద తెలియజేస్తున్నా. దీనికి సమాధానం చెప్పాలా? ఇది తప్ప కాదా? సమాధానం చెప్పాల్సిన రెవెన్యూ సెక్షన్ ఆ రోజు చెప్పాలి. దానికి ఏ సమాధానం చెప్తా మీరు చెప్పండి సార్.
అంటే మనకు ఆక్షన్ జరిగిన తర్వాత వచ్చేసి ఆక్షన్ వచ్చేసి జూలై మంత్లో జరిగింది. జూలై మంత్ జరిగిన తర్వాత వాళ్ళ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఆర్డర్లో వచ్చేసి యాక్సెప్ట్ చేస్తూ వాళ్ళ పాటని యాక్సెప్ట్ చేస్తూ ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ డిపాజిట్ చేసి లీజ్ అనుభవించుకోమని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ పే చేయాలి. అంటే అరవై ఒక్క లక్షల ఇరవై వేలు కాబట్టి ఆ, దాంట్లో థర్టీ ల్యాక్స్ పే చేయాలి. థర్టీ ల్యాక్స్ పే చేయకుండా నైన్టీన్ ల్యాక్స్ పే చేసినారు. అప్పటికి మనం నోటీస్ కానీ వచ్చిన తర్వాత మేమైతే వచ్చిన తర్వాత నోటీస్ కానీ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్ ప్రకారం అయితే కానీ రెండుసార్లు నోటీస్ ఇచ్చాము. ఆ నోటీస్ పే చేయని దానికి మన బాధ్యతగా ఈ కౌన్సిల్ ముందు కౌన్సిల్ దృష్టికి తీసుకురావాల్సిన బాధ్యత కూడా తీసుకొచ్చాము. కానీ అంతలోనే ఫిఫ్టీ పర్సెంట్ పేమెంట్ కానీ జరిగిపోయింది. ఇప్పుడైతే కానీ ఫిఫ్టీ పర్సెంట్ అరవై ఒక్క లక్షల ఇరవై ఒక్క వేలు కానీ ఫిఫ్టీ పర్సెంట్ అమౌంట్ పేమెంట్ చేసేసారు వాళ్ళు. ఇంకా కంతు మాత్రం పే చేయాలి. ఆ కంతు వచ్చేసి ఈ డిసెంబర్లో పే చేయాలి, తర్వాత ఫిబ్రవరిలో పే చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఆ, దాంట్లో చెప్పిన ప్రకారం అయితే ఆ రోజు అయితే డ్యూ ఉండింది. తర్వాత ఈ కౌన్సిల్ ఆ, వాయిదా పడిన తర్వాత మాత్రం పేమెంట్ జరిగిపోయింది.
సార్ మీరు చెప్పే మాటలకి మీ మీ మాటలకి మీరే తప్పని ఒప్పుకున్నా అనే ఈ మీడియా మీరే చూడండి. ఇప్పుడు ఓపెన్ యాక్షన్ జరిగింది ఎప్పుడు సార్? జూలై.
జూలై మంత్ జరిగింది.
జూలై అంటే ఆగస్ట్ కౌన్సిల్ మీటింగ్ జరిగిన తర్వాత ఈనాడు మీరు అప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ కట్టించుకున్నారా లేదా? కంటిన్యూస్ వాళ్ళు ఈరోజు వసూలు చేస్తున్నారా లేదా డబ్బులు?
అంటే పేమెంట్ ఎప్పుడు చేశారంటే కానీ ఫస్ట్గా ఇనిషియల్ యాక్షన్లో పాల్గొనేటప్పుడు పది లక్షలు మాత్రమే పేమెంట్ చేస్తారు. పది లక్షలు పేమెంట్ చేసిన తర్వాత పాట సక్సెస్ఫుల్ అయిన తర్వాత సక్సెస్ఫుల్ బిడ్డర్ని మనం యాక్సెప్ట్ అయిన తర్వాత మాత్రమే ఫిఫ్టీ పర్సెంట్ మనం డిమాండ్ చేస్తాం.
సార్ ఓపెన్ యాక్షన్లోన ట్వంటీ పర్సెంట్ పెడతారు, వాళ్ళకి యాక్సెప్ట్ అయిన తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ కడతారు. మున్సిపల్ గెజిట్ చెప్తుంది, మున్సిపాలిటీ గెజిట్ చెప్తుంది.
అవును
మున్సిపాలిటీ ఫిఫ్టీ పర్సెంట్ కట్టిన తర్వాత మనము అప్పుడు ఆర్డర్స్ ఇవ్వాలా. కౌన్సిలర్ వాళ్ళకి ఆర్డర్స్ ఇచ్చేటప్పుడు దగ్గరలో అందుబాటులో ఉంటే కౌన్సిలర్ సభ ఉంటే ఆ పెట్టి పాస్ చేసుకుని వాళ్ళ కౌన్సిలర్ లేట్ అయిపోతే చైర్పర్సన్ కానీ కౌన్సిలర్ ఆమోద సపోర్ట్ ఉంటే ఇనానిమేషన్ కింద తీసుకుని ఆర్డర్స్ ఇవ్వాలా. ఇచ్చిన తర్వాత దాన్ని పాస్ చేసుకునే కెపాసిటీ సపోర్ట్ మెజార్టీ ఉంటే ఇవ్వాల చైర్పర్సన్. కానీ సొంత ఇష్టంతరం ఇచ్చినావు, మేము ఇప్పుడు వాయిదా వేస్తాము, మీరు ఇన్ని నెలలు డబ్బులు వసూలు చేసినారు, మరి ఇప్పుడు మున్సిపాలిటీ చట్టాన్ని మీరు తప్పు పట్టిన తప్పుదారి పెట్టించినట్ల కాదా?
ఈ యొక్క
ఇప్పుడు ఇనామినేషన్ ఒకటి మేము ఇనామినేషన్ ఇంతవరకు పాస్ కాలేదు. మేము ఆ- ఆ- ఇది చా- ఈ రోజు వచ్చిన మీటింగ్ ఇది, అది నాకు తెలుసు. మీరు ఆమోదించినట్లు మాకు చూపి ఆ ఆ రోజు కూడా చెప్పిన వాయిదా వేసినామంటే కూడా మీరు ఇష్టధర్మం ఒకటి సార్, దయచేసి చెప్తున్నాను, ఈ బోర్డులు కాదు సార్, మీరు ఈడ మున్సిపల్ యాక్ట్ అధ్యక్ష ఇవి కాదు మీరు పాటించాల్సింది. ఫస్ట్ మీ మున్సిపల్ యాక్ట్ ఆడ బుక్స్ పెట్టుకోండి, బుక్స్ పెట్టుకోండి ఆడ. మేము ఇప్పుడు ఆమోదిస్తే డిఫరెన్స్ రాసి.